హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. భూమికి లోపల ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇక గగన్ ఆ రూమ్ బయటే నిలబడి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక శరత్చంద్ర డాక్టర్ని తీసుకురావడానికి ముంబై వెళ్తాడు. ఇంతలో శారద, పూర్ణి ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. రే గగన్, భూమికి ఇప్పుడు ఎలా ఉందిరా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ చావు బతుకుల మధ్య ఊగిసలాడుతుందమ్మా అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. డాక్టర్లు ఏం చెప్పలేమంటున్నారు. భూమి కనుక ఈరోజు నాకు అడ్డుగా వచ్చుండకపోతే ఈ క్షణమా మరుక్షణమా అన్నట్టుగా క్షణాలు లెక్క పెట్టుకుంటూ తన స్థానంలో నేను ఉండేవాణ్ణి. ఇప్పుడు భూమి ఆ పరిస్థితుల్లో ఉంది అని చెప్పి ఎంతగానో గగన్ ఏడుస్తూ ఉంటే అప్పుడు శారద, పూర్ణి ఇద్దరు కూడా భూమి కోసం ఏడుస్తూ ఉంటారు. మరో పక్క ఇందుని తీసుకుని కృష్ణప్రసాద్, చెర్రీ, మీరా వీళ్ళంతా కూడా ఇందు వాళ్ళ అత్తగారింటికి వెళ్తారు. ఇక అంతా కూడా కార్ దిగి లోపలికి వెళ్తూ ఉంటే అప్పుడు మహాలక్ష్మి లాంటి కోడలు కాస్త ఆలస్యమైన నా ఇంట్లో అడుగుపెట్టింది, కానీ ఇస్తానన్న కట్న కానుకలే ఇంకా తీసుకురాలేదు అని చెప్పి వంశీ వాళ్ళ అమ్మగారు అంటూ ఉంటారు. మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి హారతిస్తాను అని చెప్పి అలా వంశీ వాళ్ళ అమ్మ లోపలికి వెళ్తుంది. ఇక వంశీ ఇందు చేయి పట్టుకొని అలా ఇందు కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. అత్తయ్య గారు, మామయ్య గారు మీరు కూడా లోపలికి వెళ్ళండి అని చెప్పి వంశీ వాళ్ళిద్దరినీ కూడా లోపలికి పంపించేస్తాడు. అలా అందరినీ పంపించేశాక వంశీ వాళ్ళ నాన్న పదే పదే వంశీ వైపు చూస్తూ గమనిస్తూ ఉంటాడు. నాన్న నువ్వు కూడా లోపలికి వెళ్ళి అమ్మకు సహాయం చెయ్యి అని అంటూ ఉంటే అప్పుడు మీ అమ్మ హారతి చెంబుడు బియ్యం తీసుకువస్తుందిలే, దానికి నేను సాయం చేయడం ఎందుకు? ఒరే పెద్ద పెద్ద పనులు చేసే ముందు ముహూర్తాలు చూసి చేయమని మన పెద్దవాళ్ళు చెప్పారు అని కాస్త ఆగురా అంటూ వంశీ వాళ్ళ నాన్న అంటూ ఉంటే, అన్నిటికీ ముహూర్తాలు పెట్టుకొని చేస్తే మన దేశంలో ఇంత జనాభా ఎందుకు ఉంటుంది నాన్న అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఇక ఇందు ఏమో సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో వంశీ వాళ్ళ అమ్మ బియ్యం హారతి తీసుకొని గుమ్మం దగ్గరికి వస్తుంది. అమ్మ ఇందు ఇప్పుడు కుడికాలు పెట్టి లోపలికి రామ్మ అని చెప్పి ఇక అలా బియ్యం చెమ్ముని తన్నమని చెప్పడంతో ఇందు ఆ బియ్యం చెమ్ముని తంతుంది. తర్వాత హారతి ఇచ్చి ఇక వంశీ వాళ్ళ అమ్మ ఇద్దరిని కూడా లోపలికి ఆహ్వానిస్తుంది. ఆ తర్వాత అందరూ కూడా ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు మీరాతో వంశీ వాళ్ళ అమ్మ, వదిన గారు మొత్తానికి అమ్మ అయితే మా ఇంట్లో అడుగు పెట్టింది. నలుగురికి మేము గొప్పింటి కోడలు మా ఇంటికి వస్తుందని చెప్పాము, మరి మీరు ఇస్తామన్న కట్న కానుకల సంగతి ఏంటని చెప్పి అంటూ ఉంటే, నేను చెప్పాను కదా వదిన గారు, పదహారు రోజుల పండుగ వరకు ఆగమనని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఖచ్చితంగా మీకు ఇస్తామన్నవన్నీ ఇస్తామని చెప్పి మీరా అంటూ ఉంటే ఇక అప్పుడు కృష్ణప్రసాద్ దూరం నుంచి చూసి ఏంటి వదిన మరదలిద్దరూ అంతలా ఏం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదులేండి అన్నయ్య గారు, ఉండండి, మీకోసం నేను కాఫీ తీసుకొని వస్తాను అని చెప్పి వంశీ వాళ్ళ అమ్మ లోపలికి వెళ్తూ, రే వంశీ, ఏవండి మీరు కూడా ఒకసారి లోపలికి రండి అని చెప్పి వంశీని తన భర్తను పిలుచుకొని వంశీ వాళ్ళ అమ్మ లోపలికి వెళ్తుంది. రే వంశీ, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఫస్ట్ నైట్కి నెల రోజుల వరకు ముహూర్తాలు లేవని నేను వాళ్ళకి అబద్ధం చెబుతాను. నువ్వు కూడా అలాగే కంటిన్యూ చెయ్యి. ఇప్పటి వరకు వాళ్ళు ఇస్తామన్నా కట్నం ఇవ్వలేదు. ఒకవేళ ఆ కార్యం కాస్త జరిగిపోతే ఇక ఎప్పటికీ అవి మన చేతికి రావు. అందుకే నువ్వు కూడా అలాగే మెయింటైన్ చేయని చెప్పి వంశీ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, అమ్మ కట్నం కోసం ఇప్పుడు జరగాల్సిన కార్యాన్ని ఆపుతావా అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. కొన్ని కావాలంటే కొన్ని తప్పవురా అని చెప్పి ఇక అలా వంశీ వాళ్ళ అమ్మ నచ్చ చెప్పి వంశీని తన భర్తను బయటకు తీసుకొని వచ్చి ఇక అందరికీ కాఫీలు ఇస్తూ, అన్నయ్య గారు వదిన గారు, ఇందాక నేను పంతులు గారితో మాట్లాడాను. ఆల్రెడీ అబ్బాయి అమ్మాయి జాతకాలు పంతులు గారి దగ్గర ఉన్నాయి. వాళ్ళిద్దరి జాతకాల ప్రకారం నెల రోజుల వరకు కార్యానికి ముహూర్తాలు లేవట అని చెప్పి ఆవిడ చెప్పడంతో ఇకప్పుడు అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. దీన్ని ఆపే వాళ్ళు ఎవరు లేరా అని చెప్పి వంశీ మనసులో అనుకుంటూ ఉంటే అప్పుడు అందరూ ఇక్కడే ఉన్నారా అని చెప్పి పంతులు గారు అక్కడికి వస్తూ ఉంటారు. ఇక దాంతో వంశీ హమ్మయ్య అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ పంతులు గారు లోపలికి వచ్చిన తర్వాత, అమ్మ అబ్బాయి అమ్మాయి జాతకాలు చూసి పెళ్లికి ముహూర్తం పెట్టింది నేనే, పెళ్లి చెడిందని చెప్పి సంభావన కూడా అడగకుండా మండపం నుండి వెళ్ళిపోయాను. ఇప్పుడు హాస్పిటల్లో అబ్బాయి అమ్మాయి మెడలో తాళి కట్టాడని తెలిసి వచ్చానని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే, ఇక సంభావన కోసం మరీ ఫోన్ కట్ చేసిన వెంటనే బయలుదేరి ఇక్కడికి రావాలా అని చెప్పి చెర్రి అంటూ ఉంటాడు. దాంతో పంతులు గారు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే అప్పుడు వంశీ వాళ్ళ అమ్మ, మేము ముహూర్తాలు చూడమని చెప్పింది ఈ పంతులు గారికి కాదు, పెద్ద పంతులు గారికి అని చెప్పి వంశీ వాళ్ళ అమ్మ కవర్ చేస్తూ ఉంటుంది. పెద్ద పంతులు అంటే మా నాన్నగారు, మా నాన్నగారు కాలం చేసి పది సంవత్సరాలు అవుతుంది, ఆయన మీకు ఇంకా ఫోన్లో టచ్లోనే ఉన్నారా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే ఇక అప్పుడు వంశీ వాళ్ళ నాన్న కవర్ చేస్తూ, పెద్ద పంతులు అంటే మీ గురించి కాదు, వేరే పంతులు గారు, ఆయన పేరే పెద్ద పంతులు అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. దాంతో ఇక ఆ పంతులు గారు కోపంగా, చాలా బాగుంది, ఇన్ని సంవత్సరాల నుండి మా తాత ముత్తాతల కాలం నుండి మీ కుటుంబానికి మేమే అన్ని ముహూర్తాలు పెడుతున్నాము, మీ దగ్గరే సంభావన తీసుకుంటున్నాము. అటువంటిది ఈ ఒక్కసారికి సంభావన కోసం కకృతిపడి మీరు వేరే పంతులు గారి దగ్గరికి వెళ్తారా అని చెప్పి ఆయన కోప్పడుతూ ఉంటారు. ఆ పంతులు గారు ఎవరో కానీ నెల రోజుల వరకు ముహూర్తం లేవని చెప్పారట అని కృష్ణప్రసాద్ మీ సంభావన ఎంత చెప్పండి నేను ఇస్తానని చెప్పి అంటూ ఉంటే, పెళ్ళికి పదివేలు మాట్లాడుకున్నాను, వెయ్యి రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు, ఆ మిగతా తొమ్మిది వేలు అని చెప్పి అనబోతూ ఉంటే ఇరవై వేలు తీసుకోండి అని చెప్పి కృష్ణప్రసాద్ సైలెంట్గా ఆ పంతులు గారి చేతిలో ఇరవై వేలు పెట్టడంతో, పెద్ద మనసు ఉన్న వాళ్ళే పెద్ద మనుషులు అవుతారని నేను ఎన్నోసార్లు విన్నాను, ఇప్పుడు కళ్ళారా చూస్తున్నానని చెప్పి కృష్ణప్రసాద్ని పొగుడుతూ ఉంటారు. ఆ పెద్ద పంతులు చెప్పింది అంతా అబద్ధం, డబల్ సంభావన తీసుకున్నాను కాబట్టి ఇప్పుడే వీళ్ళిద్దరి జాతకాలు చూసి ముహూర్తం పెడతానంటూ పంతులు గారు అంటూ ఉంటే, రండి పంతులు గారు కూర్చోండి అని చెప్పి చెర్రీ చైర్లో కూర్చోబెట్టి ముహూర్తం చూడమని చెబుతారు. ఇక దాంతో పంతులు గారు ముహూర్తం చూసి, ఈ మాసం అంతా కూడా చాలా దివ్యమైన మాసం, రేపు రాత్రి పది గంటల పది నిమిషాలకు దివ్యమైన ముహూర్తం ఉందని చెప్పడంతో అయితే ఆ ముహూర్తాన్నే ఖాయం చేయండి అని చెప్పి మీరా కృష్ణప్రసాద్ అంటూ ఉంటారు. ఇక అలా వంశీ ఇందుల కార్యానికి ముహూర్తం పెడతారు. దాంతో వంశీ ఆనందపడిపోతూ ఉంటే ఇక వంశీ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా ఏమీ మాట్లాడలేకపోతూ ఉంటారు. మరో పక్క హాస్పిటల్లో భూమికి ట్రీట్మెంట్ చేయించడం కోసం అని చెప్పి శరత్చంద్ర ముంబై నుండి డాక్టర్ని తీసుకొని వస్తాడు. ఇక డాక్టర్ లోపలికి వెళ్ళి భూమిని చెక్ చేసి కాసేపటి తర్వాత బయటకు వచ్చి, సారీ అండి, నేను ఈ ఆపరేషన్ చేయలేను అని అంటూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, ప్లీజ్ డాక్టర్, మీకు దండం పెడతాను, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, నా కూతురు బతకాలి, మీరే నా కూతుర్ని బతికించండి అని అంటూ ఉంటే అప్పుడు ఆ డాక్టర్ ఆపరేషన్ చేసినా కూడా తను బతుకుతుందని గ్యారంటీ లేదు, ఎందుకంటే ఆ బుల్లెట్ గుండెకు దగ్గరలో ఉంది అని చెప్పి బుల్లెట్ తీస్తూ ఉంటే తన గుండె ఏ క్షణానైనా ఆగిపోవచ్చని డాక్టర్ అనడంతో అప్పుడు శరత్చంద్ర, ప్లీజ్ డాక్టర్, దయచేసి అలా అనకండి, మీకు దండం పెడతాను అని అంటూ ఉంటాడు. ఇక గగన్, పోనీ డాక్టర్ ఫారెన్ తీసుకువెళ్తే తను బతికే ఛాన్స్ ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటే, మీరు ఫారెన్కి కాదు ఎక్కడికి తీసుకువెళ్ళినా వాళ్ళు కూడా ఇదే చెబుతారు, మీరు లేట్ చేసే కొద్దీ తన ప్రాణాలకు మరింత హాని ఉంటుంది అని చెప్పి డాక్టర్ అనడంతో ఇక గగన్ ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. నేనైతే ఆపరేషన్ చేస్తాను, కానీ తను బతకడం బతకకపోవడం నా చేతిలో లేదు, అంతా దేవుడి దయ అని డాక్టర్ చెప్పడంతో ఇక శరత్చంద్ర చైర్లో కుప్పకూలి ఏడుస్తూ ఉంటే గగన్ కూడా ఏడుస్తూ ఉంటాడు. శారద గగన్ని ఓదారుస్తూ, ఒరే గగన్ ఏడవకురా, ఆ భగవంతుడే భూమిని మళ్ళీ మన దగ్గరికి తీసుకుని వస్తాడు, భూమికి ఏం కాదురా అని చెప్పి అలా గగన్ని ఓదారుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.